శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. ముందుగా మన ఛానల్ కుటుంబ సభ్యులందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రప్రథమంగా ఉత్తర ద్వార దర్శనాన్ని అనుగ్రహించినటువంటి శ్రీరంగం క్షేత్రం గురించి తెలుసుకోవడం నిజంగా మనందరి అదృష్టం. వీడియో నచ్చినట్టయితే దయచేసి వీడియోని లైక్ చేసి ఇలాంటి మరెన్నో మహాస్వామి వారి లీలల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ రాచూరి రంగదాసు గారి పూర్వీకులు మూడు దశాబ్దాలకు పైగా హైదరాబాద్లో స్థిరపడినవారు. రాచూరి వారు వైష్ణవ సాంప్రదాయానికి చెందిన సూర్యవంశ క్షత్రియులు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో భద్రాచలంలో శ్రీ సీతారామాలయ కుంభాభిషేక మహోత్సవం సందర్భంలో శ్రీ రంగదాసు గారు ప్రప్రథమంగా శ్రీ కంచి కామకోటి శంకరాచార్యులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారిని దర్శించడం జరిగింది. ఇక పూర్తి విషయాన్ని వారి మాటల్లోనే తెలుసుకుందాం. అంతకుముందు నాలో లేశమాత్రంగా ఉన్నటువంటి దైవభక్తి కంచి మహాస్వామి వారిని సందర్శించిన తరువాత ఇనుమడించింది. అటు పిమ్మట శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారితో నాకు సన్నిహిత్యం పెరిగింది. ఇరువురు స్వాముల అనుగ్రహం ఫలితంగా పెద్ద పెద్ద కాంట్రాక్టు పనులు నన్ను వరించి వచ్చినవి. వారి దయతో నా ఆదాయం కూడా వృద్ధి చెందుతూ వచ్చింది. పెద్దలు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు కర్ణాటక రాష్ట్రంలోని గోకాక్ అనే గ్రామంలో మకాం చేస్తూ ఉన్నప్పుడు వెంటనే ఒకసారి వచ్చి స్వామివారిని దర్శనం చేసి వెళ్ళవలసిందంటూ హైదరాబాద్లో ఉన్న నాకు వర్తమానం అందింది. స్వామివారి ఆజ్ఞ మేరకు నేను గోకాకు వెళ్ళాను. స్వామివారిని దర్శించి స్వామివారి ముందు సాష్టాంగ నమస్కారం చేసి నిలబడ్డాను. అప్పుడు మహాస్వామివారు నాతో ఇలా అన్నారు. అహోబిలం మఠాధిపతి శ్రీ శఠగోప వేదాంత మహాదేశికుల వారి వద్ద నుండి నాకు ఒక జాబు వచ్చింది. శ్రీరంగం క్షేత్రం రంగనాథస్వామి వారికి స్వప్నంలో దర్శనమిచ్చి అసంపూర్ణంగా నిలిచిపోయిన దేవాలయ గోపుర నిర్మాణం ప్రారంభించవలసిందని శ్రీ జియ్యర్ స్వామిని ఆజ్ఞాపించాడట. అందుకు ఆర్థిక సహాయం కోరుతూ నాకు వారు జాబు వ్రాశారు. నా అభిప్రాయంలో ఆ గోపుర నిర్మాణమంతా రాతితోనే జరగాలని ఉంది. నీవు కాంట్రాక్టరు కాబట్టి శ్రీరంగం వెళ్ళి అసంపూర్తిగా ఉన్నటువంటి ఆ కట్టడాన్ని పరిశీలించి రాతితో కట్టడం ఎంతవరకు సాధ్యమో, అందుకు పునాదులు తగినంత దృఢంగా ఉన్నవో లేవో చూసి నీ అభిప్రాయం నాకు చెప్పాలి అని మహాస్వామివారు శ్రీ రంగదాసు గారితో చెప్పారు. ఈ గోపుర నిర్మాణానికి ఎంత ఖర్చు కాగలదో ఆ మేరకు ప్రజల నుండి విరాళాలు కోరుతూ నేను శ్రీ శఠగోప యతీంద్రుల వారు ఇరువురం కలిసి ఒక విజ్ఞాపన చేస్తాము. ఇకపోతే గోపుర నిర్మాణాన్ని పర్యవేక్షించడానికి ఒక రిటైర్ అయిన ఐఏఎస్ అధికారిని అడ్మినిస్ట్రేటివ్ అధికారిగాను, రిటైర్ అయిన అకౌంటెంట్ జనరల్ను జమా ఖర్చులు చూడడానికి, అలాగే ఉద్యోగం నుంచి విరమించుకున్న ఒక చీఫ్ ఇంజనీర్ను గోపుర నిర్మాణ పర్యవేక్షణకు నియమిస్తాము.
ఈ పనులన్నింటికీ వృద్ధులైన అహ్రీ యతీంద్రుల వారు శ్రమపడవలసిన పని లేదు. ఈ విషయాలన్నీ అహోబిలం పీఠాధిపతులతో చర్చించి వారి అభిప్రాయమేమో తిరిగి వచ్చి నాకు చెప్పవలసిందిగా మహాస్వామివారు ఆజ్ఞాపించారు. శిల్పశాస్త్ర ప్రవీణుడు శ్రీ గణపతి స్థపతిని, శ్రీ సౌందరరాజన్, హైదరాబాద్ అకౌంటెంట్ జనరల్ ఆఫీసులో ఉద్యోగి శ్రీ కె కృష్ణమూర్తి గారిని, పునాదుల పరీక్ష చేయడానికి సూపరింటెండింగ్ ఇంజనీర్ శ్రీ డి రామమూర్తి గారిని, మఠం కార్యకర్తలలో ఒకరైన శ్రీ కన్నన్ గారిని, వీరందరినీ వెంటబెట్టుకుని నేను శ్రీరంగం బయలుదేరాను. శ్రీరంగంలో నేను ఆచార్యుల వారిని దర్శించడం అదే తొలిసారి. శ్రీ కంచి పరమాచార్య స్వామి వారు చెప్పిందంతా శ్రీ జీయర్ స్వామి వారికి వివరంగా వినిపించాను. అంతా విని వారు అందుకు అంగీకరించక నాతో ఇలా చెప్పారు. శ్రీ రంగనాథుడు నాకు స్వప్నంలో కనిపించి ఈ పని నీవు పూర్తి చెయ్యవలసిందని నన్ను ఆజ్ఞాపించాడు. సాధ్యమైతే ఈ నిర్మాణానికి నాకు ఆర్థిక సహాయం చేయవలసిందని శ్రీ శంకరాచార్యుల వారితో చెప్పండి. అంతకు మించి నేను చెప్పాల్సిందేమీ లేదు అని అన్నారు. హైదరాబాద్లో శ్రీ అహోబిల మఠానికి కార్యదర్శిగా ఉన్న శ్రీ సౌందరరాజన్ గారితో కలిసి మేమంతా తిరిగి గోకాక్లో శ్రీవారి వద్దకు వచ్చి శ్రీరంగంలో జరిగిన విషయమంతా మహాస్వామి వారికి నివేదించాము. మహాస్వామివారు మేము చెప్పిందంతా సావకాశంగా విని, అలాగే జీయర్ గారికి ఎలా ఉచితమని తోస్తే అలా చెయ్యమను అని సెలవిచ్చారు. తర్వాత శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారిని పిలిచి, మఠంలో ఎంత నిల్వ ఉంది అని శ్రీవారు అడిగారు. దాదాపు పది లక్షలు ఉన్నదని శ్రీ జయేంద్రుల వారు అన్నారు. అయితే ఒక లక్ష రూపాయలు వెంటనే అహోబిలం మఠాధిపతులకు పంపే ఏర్పాటు చెయ్యి అని అన్నారు పరమాచార్య స్వామివారు. కొన్ని నెలలు గడిచాయి. శ్రీవారు మహారాష్ట్రలోని సతారాలో ఉండి తిరిగి నాకు మళ్ళీ కబురు పెట్టారు. నేను సతారా వెళ్ళి స్వామివారిని కలుసుకున్నాను. నీవు మళ్ళీ శ్రీరంగం వెళ్ళి వస్తావా అని అడిగారు. శ్రీ జీయర్ గారు గోపుర నిర్మాణం ప్రారంభం చేశారని, గోపురంలో కనీసం ఒక అంతస్తు కట్టడానికైనా తమ సహాయం అడుగుతున్నారని, ఒక అంతస్తుతో గోపురం పూర్తి కాదు కదా, మిగిలిన అంతస్తులను వారు ఎలా ఏర్పాటు చేస్తారో, వారి ప్రణాళికలేమిటో అన్ని విషయాలు తెలుసుకుని రావాల్సిందిగా మహాస్వామివారు నన్ను ఆదేశించారు. స్వామివారు చెప్పినట్టుగానే నేను శ్రీరంగం వెళ్ళి జీయర్ స్వామిని కలుసుకున్నప్పుడు వారు నాతో చాలా ఆవేదన వ్యక్తం చేశారు. అందరూ వస్తున్నారు, పోతున్నారు, కానీ ఎవరూ డబ్బివ్వడం లేదు అని అన్నారు. జీయర్ గారి మాట విని నేనెంతో బాధపడ్డాను. వెంటనే నేను స్వయంగా ఇరవై ఐదు వేల రూపాయల చెక్కు రాసి జీయర్ స్వామి వారికి సమర్పించాను.
ఈ సొమ్ము ఎవరిచ్చినట్టు రాయమంటారు అని అడిగారు శ్రీ జీయర్ స్వామి. నేను కంచి మఠం నుండి వస్తున్నాను కాబట్టి కంచి మఠం ఇచ్చినట్టుగా రాసుకోండి అని చెప్పాను. సతారాకు తిరిగి వచ్చి స్వామివారితో పరిస్థితి అంతా చెప్పాను. అప్పుడు స్వామివారిలా అన్నారు, గోపుర నిర్మాణం పూర్తి కాకుండా శ్రీ జీయర్ స్వామి దివంగతులయ్యే ప్రమాదమేమీ లేదు. ఆ పని పూర్తయ్యే వరకు వారు సజీవులై ఉంటారు అని అన్నారు. నేను మరలా జీయర్ స్వామి వారి వద్దకు వెళ్ళినప్పుడు శ్రీవారు అన్న మాటలను శ్రీ జీయర్ స్వామికి వినిపించగా జీయర్ స్వామి వారు ఇలా అన్నారు, శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు, శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారు ఇరువురు నాకు సుపరిచితులే. నా పూర్వాశ్రమంలో నేను వారుభయులను ఎరుగుదును. గోపుర నిర్మాణం పూర్తయ్యే వరకు నేను జీవించి ఉంటానని పరమాచార్య స్వామి వారు అన్నారంటే అది వారి ఆశీర్వాదం అని అన్నారు. నిరాడంబరదాత అయిన శ్రీ రంగదాసు గారు కంచి మఠం తరపున మొత్తం లక్ష రూపాయలు శ్రీరంగం గోపుర నిర్మాణానికి విరాళంగా ఇచ్చారు. కానీ వారెక్కడా అది చెప్పుకోలేదు. అది వారి నమ్రతను, నిరాడంబరతను సూచిస్తుంది. ఇలాగే కంచి మహాస్వామివారి భక్తులలో ఒకరైనటువంటి సేలంలో ఆడిటరు తన పేరు ప్రకటించుకోకుండా దాదాపు మూడున్నర లక్షల రూపాయలు సేకరించి కంచి మఠం ద్వారా శ్రీ రంగనాథుని గోపుర నిర్మాణానికి సమర్పించారు. ఇందులో ముఖ్యంగా చెప్పదగిన విషయం ఏంటంటే, దక్షిణ భారతదేశంలో ఒక ప్రధాన వైష్ణవాలయ గోపుర నిర్మాణానికై అద్వైత విశిష్టాద్వైత సాంప్రదాయాలకు చెందిన ఇరువురు పీఠాధిపతులు ఏకమై రెండు వందల ముప్పై రెండు అడుగుల ఎత్తున్న ఉన్నతోన్నతమైన ఒక మహానిర్మాణాన్ని పూర్తి చేయడం చరిత్రలో అపూర్వం. మరొక విశేషం ఏంటంటే, శ్రీరంగం రంగనాథుని గాలిగోపుర నిర్మాణాన్ని గురించి అహోబిలం మఠాధిపతి శ్రీ శఠకోపయతి గారిని అడిగితే అంతటికీ కంచి పీఠాధిపతులు శ్రీ చంద్రశేఖరేంద్రుల వారే కారకులు అని అంటారు. కంచి మహాస్వామి వారు నాదేమున్నది, అంతా అహోబిలం వారి కృషే అని అంటారు. ఉదార చరితుల ఔదార్యానికి, స్వార్థరాహిత్యానికి ఇంతకంటే నిదర్శనమేముంటుంది? అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.